Praise Lord, hallelujah. ఈ రోజుల్లో కొంతమంది యేసు ప్రభు వారు ఈ లోకంలోకి మతాలు మార్చటానికి, మనుషుల మధ్య విభేదాలు కలిగించడానికి వచ్చారనే అపోహలో జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీ అందరికీ అర్థమయ్యే విధంగా యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారో చెప్తాను వినండి. యేసు ప్రభు వారు వచ్చి నేర్పించింది ఏంటో తెలుసా? మనుషుల్ని విశ్వాసాన్ని బట్టి విడదీయడానికి కాదు, కానీ ప్రేమ, సత్యం అనే రెండు విషయాల మీద మనుషుల్ని ఐక్యపరచడానికి ఈ లోకానికి వచ్చారనే విషయాన్ని మీరు మర్చిపోకండి. ఈ లోకానికి నేర్పించారనే విషయాన్ని మర్చిపోకండి. అండ్ ఇంకొక కొంతమంది ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు వారిని కేవలము ఒక క్రిస్టియన్ కమ్యూనిటీకే ఆయన ఒక బౌండరీలో సెట్ చేసేస్తున్నారు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో, యేసు ప్రభు వారు ఏదైతే ఈ లోకానికి వచ్చి మాట్లాడిన మాటల్లో ఒక్కరోజు కూడా క్రిస్టియానిటీ గురించి మాట్లాడలేదు. ఆయన చెప్పింది ఏంటో తెలుసా? మనుషుడు ఏ విధంగా జీవితాన్ని జీవించాలి, మనుషుడు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి. ఒకటే ఆయన నేర్పించింది, ప్రేమ కలిగి ఉండు, రెండు సత్యబాటలో నడు. ఏదైతే ఈ రోజుల్లో లేనిదో ఆ రోజుల్లో ఆయన అక్కడి నుంచే ప్రారంభించాడు నేర్పించడం. అక్కడి నుంచి ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. ఈ రోజుల్లో ప్రేమ ఉందంటేనో people are just trying to impress people, అంతేగాని ప్రేమించడం లేదు. అండ్ ఇంకొకటి, ఈరోజు అసత్యంగా ఉన్న వారిని ఇష్టపడుతున్నారు, కానీ సత్యంగా ఉండిన వారిని ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు, త్రోసి వేస్తున్నారు. అది వర్క్ స్టేషన్స్లో అయినా, కంపెనీస్లో అయినా, ఎక్కడైనప్పటికీ కూడా. కానీ ఏదైతే ఇహలోకంలో ఈ రోజుల్లో జరుగుతుందో దాని గురించి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల ముందే చెప్పారు. మనుషుడు ప్రేమ కలిగి ఉండాలి, సత్యం కలిగి ఉండాలి. ఈ రెండింటి మీద ఎప్పుడైతే నిలబడి ఆ రెండు అడుగులు దాని మీద వేసుకుంటూ వెళ్తాడో అప్పుడు ఐక్యత ఉంటుంది, అప్పుడు విభేదాలు ఉండవు. కానీ ఈ రోజుల్లో ఏదైతే జరగట్లేదో దాన్ని బట్టి యేసు ప్రభు వారిని కూడా తప్పు మార్గంలో వెళ్ళాడనే ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకో, దేవుడు చెప్పింది రెండే, ఒకటి ప్రేమ కలిగి ఉండు, రెండు సత్యం కలిగి ఉండు. ఆ రెండు మనుషుల్ని ఐక్యపరుస్తుంది కానీ విడదీయదు. ఆమేన్.